ఫ్రెండ్స్ చూడండి ఒకసారి ఇక్కడ చూసుకుంటే కనుక యూనిట్స్ ప్లేస్ అనేది మనకి ఏమవుతుందంటే 2 అవుతుంది. సో 2 4 6, 6లో 5 పోతే 1, 1 + 1 2, 2కి 2 కలిపితే 4, 4లో 1 మైనస్ చేస్తే 3 ఫ్రెండ్స్. ఎందుకంటే కనుక ఈ మైనస్ నేను ప్లస్ చేశాను, ఈ ప్లస్ నేను మైనస్ చేశాను, ఎందుకంటే లోపలికి వెళ్తే కనుక సింబల్స్ చేంజ్ అవుతాయి కనుక. సో యూనిట్స్ ప్లేస్ 3 ఉన్నది ఏంటంటే ఇది కాదు, యూనిట్స్ ప్లేస్ 3 ఉన్నది ఇది అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, ఇది కాదండి. ఈ రెండిట్లో చూసుకుందాం ఫ్రెండ్స్. మనం ఏంటంటే 121743 అవుతుందా లేదా 112743 అవుతుందని మనం చూద్దాం. Here sum of the digits చూద్దామండి. ఇక్కడ 1 2 3 3 1 4 4 7 11 11 4 15 15 3 18, 18 అంటే ఏమవుతుందంటే మనకి ఖచ్చితంగా 9 అవుతుంది ఫ్రెండ్స్. అట్లాగే ఇది చూద్దామండి. ఇది చూసుకుంటే కనుక 1 1 2 2 2 4 4 7 11 11 4 15 15 3 18, 18 అంటే కనుక మనకి సమ్ ఆఫ్ the digits ఏమవుతుందంటే 9 అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది 9, ఇది 9, ఇది యూనిట్స్ ప్లస్ 3 వచ్చింది, అది యూనిట్స్ ప్లస్ 3 వచ్చింది. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే కనుక options method వెళ్ళిపోవాలండి ఫ్రెండ్స్. మనం ఏం చేయాలంటే ఇక్కడ options method వెళ్ళిపోవాలండి. సో options మెథడ్లో ఏంటంటే ఇది చూడండి ఒకసారి, ఇది 1 2తో స్టార్ట్ అయింది, ఇది 1 2తో స్టార్ట్ అయింది, ఇది 1 2తో స్టార్ట్ అయింది, ఇది 11తో స్టార్ట్ అయింది. అంటే 1 2తో స్టార్ట్ అయ్యేది 3 ఆప్షన్స్ ఉంటే కనుక మనకి 1 2 కాకుండా వేరే నెంబర్ అంటే 11తో స్టార్ట్ అయ్యేది 1 నెంబర్ మాత్రమే ఉందండి. అంటే ప్రయారిటీ మనం ఏం చేస్తామంటే ఆప్షన్స్ 3లోకి వస్తామండి. ఆప్షన్స్ 3లో ఉన్నటువంటిది ఏదైనా ఉందంటే కనుక, ఆప్షన్ 3లో ఉన్నది ఏంటైనా ఉందంటే కనుక మనకి చూసుకుంటే ఇది 1 2 చూడండి, ఇక్కడ 1 2తో స్టార్ట్ అయ్యేది ఎక్కువ ప్రయారిటీ అండి. అంటే ఇక్కడ 3 ఆప్షన్స్ 1 2తో ఉన్నాయి కనుక దీనికే ప్రయారిటీ ఇస్తామని నేను చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ విషయం ఏంటంటే 1 2తో స్టార్ట్ అయ్యేదే మనకి సరైనటువంటి ఆన్సరు, ఇది రాంగ్ ఆన్సర్ ఫ్రెండ్స్. ఓకేనా? సరే ఇది చూద్దామండి. ఇక్కడ చూసుకుంటే కనుక మొత్తం అన్నిటికీ మైనస్ వాల్యూస్ వచ్చినాయండి. సరేనా? సో చూసుకుంటే కనుక 3 3 + 0 3 3, అలాగే ఈ 3 4 7 7 2 9 అవుతుంది ఫ్రెండ్స్. అంటే మనకి ఏంటంటే పాజిటివ్ వాల్యూస్ కింద లెక్క అనమాట. ఈ మైనస్ అయినప్పటికి కూడా మనకి పాజిటివ్ వాల్యూ లెక్క మనకి. సో 3 0 3 3 4 7 7 2 9. ఇప్పుడు ఈ మైనస్ వాల్యూ ఏంటంటే 5 అండి. అంటే 9లో 5 పోతే ఏమవుతుందంటే కనుక మనకి ఖచ్చితంగా 4 వస్తుందండి. ఇప్పుడు మనం ఏం చూసుకుంటామంటే ఎప్పుడైతే కనుక ఇక్కడ చూసుకుంటే మనకి 4 ఎక్కడ కనబడట్లేదండి. కారణం ఏంటి కనబడట్లేదంటే కనుక మనకు మైనస్ వాల్యూ పెద్దది వచ్చింది. అంటే ఇక్కడ 6 డిజిట్స్ నెంబర్ ఉందండి. అప్పుడు మనం ఏం చేస్తామంటే 4కి బ్యాలెన్స్ చూసుకుంటామండి. 4కి బ్యాలెన్స్ దేనికి బ్యాలెన్స్ చేయాలంటే 10కి బ్యాలెన్స్ చేసే నెంబర్ చూస్తామండి. సో 4కి 10 బ్యాలెన్స్ చేస్తే 6 వస్తుందండి. సో 6 వచ్చే ఆప్షన్ ఏంటంటే ఇది కాకుండా ఈ 3 అవ్వచ్చండి ఆ పరంగా చూస్తే కనుక. సరే ఇక్కడ సమ్ ఆఫ్ the digits చూద్దామండి. సో 1 2 3 ఇది 6 అవుతుంది, 7 8 15, 15 అంటే కనుక 1 + 5 6 అవుతుంది. ఎందుకంటే 9 అంటే 0 కింద లెక్క.
4 5 తీసేసాము. సో 6 5 14, 14 2 16, 16 5 21, 21 అంటే కనుక 3 అవుతుంది. అలాగే చూసుకుంటే కనుక ఈ 3 6 తీసేస్తే 9, 2 4 6 అండి. సో 2 4 6, అలాగే 3 6 9, 1 5 6 6 2 8, ఇది మైనస్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? సో చూసుకుంటే కనుక 6 6 12, 12లో 3 పోతే కనుక మనకి ఏమవుతుందంటే కనుక 9 అవుతుంది. 9 6 15 అవుతుంది. ఈ 15కి మైనస్ లోపలికి వస్తే కనుక ప్లస్ అవుతుందండి. 15కి 8 కలిపితే 23 అవుతుందండి. 23 అవుతుందంటే కనుక మనకి బైనరీలో చూసుకుంటే యూనిట్స్ ప్లేస్ వచ్చేసరికి 6 అండి. So sum of the digits ఏమవుతుందంటే కనుక మనకి 15 అంటే కనుక 6 అవుతుందండి. మళ్ళీ ఒకసారి చూసుకుంటే కనుక మీకు క్రాస్ చెక్ చేసుకున్నా సరిపోతుందండి. 6 6 12, 12 6 18, 18లో 3 పోతే 15 అండి. 15కి 8 కలిపితే 23 అండి. 23 అంటే సారీ 5 అండి. ఇది సమ్ ఆఫ్ the digits 5 అవుతుందండి. ఓకేనా, రైట్ అండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకి సమ్ ఆఫ్ the digits 5 వచ్చేది ఎక్కడ ఉందంటే కనుక ఇక్కడ చూద్దామండి. ఈ 9 తీసేద్దాము, ఈ 9 తీసేద్దాము, 6 3 తీసేద్దాం, ఇది 4. కానీ ఇది మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందంటే లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇది క్యాన్సిలేషన్ ముందే అయిపోయింది, యూనిట్స్ ప్లేస్లో ఫెయిల్ అయిపోయింది కాబట్టి మనకు అదొక టైం వేస్ట్ తగ్గుతుందండి. ఇది చూద్దామండి. 9 తీసేసాము, సో 6 3 కూడా తీసేసాము, 4 3 7, 7 మైనస్ 7 అండి. అట్లాగే ఇది చూద్దామండి. 9 తీసేసాము, 9 తీసేసాము, అలాగే 6 + 3 తీసేసామండి, -4 అండి. ఇది చూసుకుంటే కనుక 9 తీసేసాము, 9 తీసేసాము, సో 3 + 6 ఇది కూడా తీసేసాము, ఇది కూడా -4 అండి. సో ఏంటంటే మన సమ్ ఆఫ్ the digits ఏమొచ్చిందంటే కనుక 5 వచ్చిందండి. సమ్ ఆఫ్ the digits ఏమొచ్చిందండి ఇక్కడ 5 వచ్చిందండి. అంటే యూనిట్స్ ప్లేస్ మనం దేనికి బ్యాలెన్స్ చేసామంటే 10కి బ్యాలెన్స్ చేసామండి. సమ్ ఆఫ్ the డిజిట్స్లో మనకి ఏమొచ్చిందంటే మైనస్ వాల్యూ పెద్దది కాబట్టి మనకి 5 వచ్చిందండి. అంటే ఇక్కడ చూసుకుంటే కనుక -4 అనేది 9కి బ్యాలెన్స్ చేస్తే +5 అండి. -4 అనేది 9కి బ్యాలెన్స్ చేస్తే +5 అండి. అంటే మనకి ఏమవుతుందంటే ఐదర్ 3 ఆప్షన్ are 4 ఆప్షన్లో ఉందండి. సో ఐదర్ 3 are 4లో చూసుకుంటే కనుక ఇది 409తో స్టార్ట్ అయ్యింది, ఇది కూడా 409తో స్టార్ట్ అయింది, ఇది కూడా 409తో స్టార్ట్ అయింది. బట్ ఇదేంటంటే డిఫరెంట్గా ఉందండి. ఇది డిఫరెంట్గా ఉందండి. 490తో స్టార్ట్ అయిందండి. ఇది దేంతో స్టార్ట్ అయిందండి? 490తో స్టార్ట్ అయిందండి. అంటే మనకు 3 ఆప్షన్స్ మోడ్ అనేది ఎక్కువ ప్రయారిటీ ఇస్తాము, సింగిల్ ఆప్షన్స్ అనేది ఏంటంటే తక్కువ ప్రయారిటీ ఇస్తామండి. కాబట్టి మనకి ఏంటంటే 409తో స్టార్ట్ అయ్యేదే మనకి థర్డ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. థర్డ్ ఆప్షన్ రైట్ ఆప్షన్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా చూసుకోవాలండి. సో చూసుకుంటే కనుక మనకి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అట్లా చూసుకుంటే మనకి నోట్స్ అని 2 నోట్లు ఉన్నాయి friends, note 1 and note 2. నేను బోర్డు మీద రాస్తాను ఫ్రెండ్స్, అది మీరు నోట్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు నోట్స్లో బ్రీఫ్గా మెన్షన్ చేసుకుంటే కనుక యూటిలైజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, రైట్, సేవ్ స్క్రీన్ షాట్.